అన్న అందరికీ నమస్తే. అన్న వీడియో అయితే నాది చివరిదాకా చూడండి ప్లీజ్. రెండు చేతులు అయితే జోడించి నేను చెప్తున్నా, ప్లీజ్ ఓపికంగా వినండి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం పెద్ద మరవడి గ్రామంలోన ఒక చిన్నారి పాప పరిస్థితి బాగలేదు. ఫోటో పెడతా చూడండి అన్న ప్లీజ్.
చిన్నారి తల్లి, చిన్నారి
అన్న ఇప్పుడు నేను పెట్టింది చూశారు కదా, ఆ చిన్నారి పాపకు ఏదో ఒక వ్యాధి ఉందంటనా. అదైతే నాకు తెలుగు రావడం లేదు, నేను నాకు వీలైనంత పెట్టినా, మీరు చూశారు కదా. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అన్న. అది ఆ వీడియో వచ్చేసి ప్రభుత్వం దాకా పోలి అన్న. ఆ పాపకు 18 కోట్లంట, ఆ సూది వేస్తే మాత్రం ఆ పాప బతుకుతుందంటన్న. ప్లీజ్ అన్న, మన ఇంట్లో కూడా ఒక చిన్నారి పాప అనుకొని ప్లీజ్ షేర్ చేయండి అన్న. మీరు కూడా సహాయం చేసినట్లయితుందన్న. ఉంటా అన్న.